ఎందుకు ఈ కైకలూరు మాలల పైన దాడి జరిగితే ఈ దేశంలోనే ఫేమస్ రాజకీయ నాయకులు అనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు, సీమ చిటుక్కుమన్నా మాట్లాడేటువంటి లోకేష్, ఇక ఉపన్యాసాలకే పరిమితం అయ్యేటువంటి వీరోచితంగా ఊగిపోయేటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు ప్రధానమంత్రి శిష్యులు. మీరు ప్రధానమంత్రి అండదండలు బాగా ఉన్నాయి. కానీ భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? పోలీసు వ్యవస్థ ఎందుకుంది? ఈ దేశం సర్వతోముఖ అభివృద్ధి చెందాలంటే కులమతాలు లేకుండా ఈ దేశం ఎలా ముందరకు పోవాలని చెప్పాల్సినటువంటి మీరు ఒక పదిహేను సంవత్సరాల పిల్లల మీద దాడులు చేస్తూ పైశాచిక ఆనందం పొందినటువంటి తెగబలిసినటువంటి కుక్కలను మీరు పట్టుకోవడంలో మీరుకున్నటువంటి తాత్సర్యాన్ని చూసి దేశము కాకరిచ్చి ఉంచుతా ఉంది. ఇది ఏ వ్యవస్థ అయినా. ఇలా ఆనాడు మొదట్లో ఎక్కడన్నా దళితుల మీద సంఘటనలు జరిగినప్పుడు కలెక్టర్లు స్పందించడం, పోలీసులు స్పందించడం, అధికారులు స్పందించడం, ఎమ్మెల్యేలు స్పందించడం, ఆ స్పందన చూసి ఒక అవగాహన ఉండేది. ఇప్పుడు రాజకీయాలు రాను రాను మళ్ళీ వెనక్కి పోతున్నాయా? మళ్ళీ కులమతాలను పెంచి పోషిస్తున్నారా? మనిషికి మనిషికి తేడా ఏంది? మనుషుల్లో ప్రవహిస్తున్నటువంటి కులాలలో ప్రవహిస్తున్న ఏ కులంలో ఏ రక్తం, ఏ బ్లడ్ గ్రూప్ ప్రవహిస్తుందో చెప్పగలరా? ఈ బరితెగింపేంది? ఇంకా మాలలు అని తిట్టినటువంటి ఈ నీచపు బుద్ధేంది? ఇలా దేశం సిగ్గుతో తలదించుకుంటా ఉంది. ఆ స్కూటీ పై నుంచి గుందుకొచ్చి ఆ గుంపులో వేసి అడ్డగోలే కొడితే అందులో ఒక చిల్లర వెధవ వాని తాన ఉన్నటువంటి కోడికత్తుల నుంచి కడుపులో పొడిచి కత్తి తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్న కట్టెలతోని ఎక్కడ పడితే అక్కడ పిల్లలను కొట్టి ఈ పుల్ల అట్టలు లేచినాయి. మనుషులా పశువులరా మీరు? అన్నం తింటారా? పెంటకేవాడు ఇంకేమన్నా తింటారా? వెదవల్లారా? మనుషులు పక్కన ఉన్నటువంటి మానవత్వం లేదా? మీది బతికేనా? ఒక వంద మంది గుంపు కలిసి ఇద్దరు అమాయకమైనటువంటి పదిహేను సంవత్సరాల పిల్లల మీద దాడులు చేసి మీ పౌరుషాన్ని చూపించుకుంటారా వెదవల్లారా?